Revanth Reddy ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన కొత్తలో ఆయనకు Congress పార్టీకి చెందిన సీనియర్లు అసలైన పార్టీ కల్చర్ రుచి చూపిస్తారనే ప్రచారం జరిగింది. ఓవైపు సహాయ నిరాకరణ, మరోవైపు అసమ్మతి సెగలతో ఆయన్ను గుక్క తిప్పుకోకుండా చేస్తారనే డిస్కషన్ స్టేట్ పాలిటిక్స్లో జోరుగా సాగింది. ప్రభుత్వ పదవులు ఇవ్వలేదని కొందరు, పనులు చేయలేదని మరికొందరు, లీడర్ల నుంచి వచ్చే అసంతృప్తి జ్వాలలు చల్లార్చడం ఆయన తరం కాదని ఓపెన్గానే మాట్లాడుకున్నారు అంతా. కానీ ఏడాదిలో అందరి అంచనాలకు భిన్నంగా రేవంత్ రెడ్డి Congress ఇంటర్నల్ పాలిటిక్స్లో అప్పర్ హ్యాండ్ సాధించారు. పవర్లోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఓ ప్లాన్ ప్రకారం ముందుకెళ్లారు. ఎన్నడూ లేని విధంగా ఏడాదిలో పార్టీ ప్రభుత్వంలో అసమ్మతి తలెత్తకుండా సక్సెస్ అయ్యారు. Congress అంటేనే అంతర్గత కుమ్ములాట్లు, ముఠా తగాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అనే ప్రచారం ఏండ్ల నుంచి ఉంది. సో కొందరు ఓపెన్గా ప్రత్యర్థి లీడర్కు వ్యతిరేకంగా ఫైట్ చేస్తుంటే, ఇంకొందరు మాత్రం తమ వ్యూహాలతో పైచేయి సాధించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయ ఉద్ధరణులుగా ముద్రపడ్డ కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డిలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు సొంత పార్టీలోనే అసమ్మతి తలెత్తి ఇబ్బందులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. వారికి వ్యతిరేకంగా గళం వినిపించిన ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి. ప్రత్యేక రాష్ట్రంలో తొలిసారి అధికారం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2023లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో సీఎం పదవిపై తీవ్ర పోటీ ఏర్పడింది. పార్టీలో మొదటి నుంచి ఉండి పనిచేసిన తమకే ముఖ్యమంత్రి పోస్టు ఇవ్వాలని సీనియర్ లీడర్ పట్టుబట్టారు. కానీ అప్పటికే పీసీసీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డిని సీఎంగా నియమించేందుకు రాహుల్ గాంధీ డెసిషన్ తీసుకున్నారు. ఆ సందర్భంలోనే పార్టీలో అసమ్మతి పెరుగుతుందనే ప్రచారం మొదలైంది. సీఎం పదవి దక్కలేదని అక్కస్తో సీనియర్లు ఆయనను వ్యతిరేకంగా పావులు కదిపారనే డిస్కషన్ కూడా సాగింది. కానీ రేవంత్ రెడ్డి పక్కా ప్లాన్తో ముందుకెళ్లడంతో ఏడాదిగా ఇప్పటి వరకు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అసమ్మతి, అసంతృప్తి జ్వాలలు కనిపించలేదు. సీఎంగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన నుంచి ఇప్పటి వరకు ఆయన తనకంటూ ఓ లక్ష్మణ్ రేఖ గీసుకున్నారని, దాన్ని దాటకపోవడం వల్లే ఎక్కడా అసమ్మతి, అసంతృప్తి తలెత్తలేదనే ప్రచారం కూడా ఉంది. దీనికి తోడు మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. ఏ శాఖలను రేవంత్ ఇప్పటి వరకు జోక్యం చేసుకోలేదు. బిజినెస్ రూల్స్ ప్రకారం వివిధ శాఖలకు చెందిన ఫైల్స్ తన వద్దకు వస్తే దాని గురించి తెలుసుకుంటున్నారే తప్ప ఆ శాఖలోని మిగతా పనుల గురించి అస్సలు పట్టించుకోవట్లేదని టాక్ ఉంది. ఎవరైనా లీడర్లు ఫలానా శాఖలో పని ఉంది చేసి పెట్టినని అడిగితే ఆ శాఖ తన పరిధిలో లేదు, సంబంధిత మంత్రి వద్దకు వెళ్ళి అడగండి అంటూ ముక్కుసూటిగా చెబుతున్నట్టు తెలుస్తుంది. సో కొందరు సీనియర్ మంత్రులు తమకు తెలియకుండా తమ శాఖలో నామినేటెడ్ పోస్టులు ఇవ్వొద్దని చెప్పడంతో ఆ శాఖకు చెందిన పోస్టులను సీఎం ఇప్పటి వరకు భర్తీ చేయలేదని తెలుస్తుంది. సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో ప్రస్తుతం అందరూ సంతోషంగా ఉన్నారని డిస్కషన్ కూడా కొనసాగుతుంది. Congress అధికారంలోకి వచ్చిన కొత్తలో సీఎంకు వ్యతిరేకంగా బీజేపీ, బీఆర్ఎస్ లీడర్లు చేసే విమర్శలను ఖండించేందుకు మిగతా మంత్రులెవరూ ముందుకు రాలేదు. తమను విమర్శించలేదు కదా అనేలా ఉండేవారని ప్రచారం జరుగుతుంది. కానీ రేవంత్ తమ శాఖలో జోక్యం చేసుకోకపోవడం, తమ సూచనలు పాటించడం, తమ అవసరాలను గుర్తించి ఆ మేరకు నిర్ణయాలు తీసుకునడంతో మంత్రుల తీరులో మెల్లమెల్లగా మార్పు వచ్చిందన్న టాక్ ఉంది. ఇప్పుడు సీఎం రేవంత్పై ఏ పార్టీ లీడర్ అయినా విమర్శలు చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. గతంలో ఆయన పేరు ఎత్తితే విరుచుకుపడిన లీడర్లు ఇప్పుడు ఆయనను ప్రశంసలతో ముంచెత్తున్నారు.